మన ప్రభువును రక్షకుడునైన యేసయ్య నామంలో మీకందరికీ శుభములు, వందనాలు. నేను క్రీస్తు కొరకు. మనము దేవుని మీద దృష్టి ఉంచి ప్రార్థించాలి కానీ సమస్యల మీద కాదు అంటూ ఓస్వాల్డ్ చాంబర్స్ అనే దైవజనుడు చెప్పాడు. కానీ ఈ మాట ఈ రోజుల్లో ఎస్పెషల్లీ మన తెలుగు రాష్ట్రాల్లో చెప్తే ఎవ్వరు అంగీకరించరు. ఎందుకంటే ట్రెండ్ ఎలా నడుస్తుందంటే సమస్యల మీద నడుస్తుంది. మాకు ఏదైనా అవసరమైతే ఎక్కడికి వెళ్తే ప్రార్థన చేస్తారు, అది మాకు కావాలి. ముందు ఫలానా చోటకి వెళ్ళాం, మా పని అయిపోయింది, ఆ ఆ టైపు అలవాటు చేశారు. సమస్యల గురించి ప్రార్థన చేయటం అవసరం ఉంటుంది, కానీ అంతకంటే ముందు మొదట ఆయన నీతిని రాజ్యాన్ని వెతకమన్నాడు. ముందేం చెప్పాడు? మనం కావలసినవి అడుగుడి మీకు ఇయ్యబడింది, వెతకుడి దొరుకును, తట్టుడు తీయబడింది అన్నాడు. కానీ అసలు విషయం కూడా చెప్పాడు, మొదట ఆయన నీతిని రాజ్యాన్ని వెతకమని చెప్పాడు. ఇప్పుడు ఒకవేళ నాలాంటి ఇలా చెప్తే మరి మనకు అవసరంగా ఉన్నాయి అడగంత అమ్మాయిని పెట్టదు కదా అంటారు కొంతమంది. సరే, మరి దేవుని గొప్పతనం ఏమవుద్ది అప్పుడు? అమ్మ దగ్గర సరిపోద్ది, కానీ ఆ పదం దేవుని దగ్గర అలా కుదరదు. ఇప్పుడు మన మత్తయి సువార్తలో ఆరో అధ్యాయము ముప్పై ఒకటో వచనం కానీ చూద్దాం. కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి, అన్యజనులు వీటన్నిటి విషయమై విచారింతురు. ఇవన్నీ మీకు కావాలని మీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదటి వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినం దాని సంగతులను గూర్చి చింతించును, ఏనాటికి ఆనాటికి చాలు. అసలు ఈ లైనప్ ప్రార్థన అనేటువంటిది జరగట్లేదు. నాకు అది కావాలి, ఇది కావాలి, బండి కావాలా, లేదా ఇల్లు కావాలా, అవసరాలు ఉంటాయి. నీకు అవసరం అది అనే దేవునికి కనిపిస్తే నీకు అవసరమైన సంగతి ఆయనకి తెలుస్తుంది. కాబట్టి ఆయన నీకు అద్భుతంగా అనుగ్రహిస్తాడు. దేవుని వాక్యానుసారంగా చెప్తున్నాను కానీ నా సొంత ఉద్దేశానుసారంగా మీకు చెప్పట్లేదు. ఇప్పుడు అపొస్తలుల కార్యంలో కూడా ఒక మాట చూద్దాము. ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనంలో, వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి అనేటువంటిది ఇక్కడ చూస్తున్నాం. అంటే ఎందుకు చేస్తున్నారు ప్రార్థన? అది మనకందరికీ తెలుసు, దేవుని రాజ్య నిర్మాణం, సంఘ సంస్థాపన కొరకును. అలాగే కొర్నేలు గురించి చూద్దాం. పదవ అధ్యాయం రెండవ వచనం అపొస్తలుల కార్యంలో, అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మం చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. సమస్యల మీద కాదు ఇక్కడ. తర్వాత తొమ్మిదవ వచనంలో చూస్తే, మరునాడు వారు ప్రయాణమైపోయి పట్టణమునకు సమీపించినప్పుడు పగలు ఇంచుమించు పన్నెండు గంటలకు పేతురు ప్రార్థన చేయుటకు మిద్దె మీదకి ఎక్కాను. ఇది కూడా సమస్యల మీద కాదు, దేవుని రాజ్య నిర్మాణము, సంఘ సంస్థాపన కోసమే ఈ ప్రార్థనలో. ఆ ఆ ప్రార్థన జరిగేటప్పుడే మన మనసు ఏంటో దేవుడు గ్రహిస్తాడు. ఇలా చెప్పినా చాలామందికి ఎక్కదు, ఎందుకంటే జనాకర్షణ అనేటువంటిది కావాలి. దానికోసం మన సమస్యల మీద ఎలుగెత్తి వాళ్ళు ఎదురుకుండా ప్రార్థన చేయాలి, అప్పుడు కానీ ప్రజలు నమ్మట్లేదు. సరే, ఏదేమైనప్పటికీ దేవుడి మాటలను దీవించి కాపాడును గాక. ఆమేన్.